హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను పండు మిరపకాయల పచ్చడి చేయబోతున్నానండి. రోజు నాన్ వెజ్ ఏం చేస్తామని ఈరోజు వెరైటీగా పచ్చడి చేయబోతున్నానండి. ఈ పచ్చడి చాలా కారంగా రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చెప్తానండి. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. నేనైతే 10 టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 20 పండు మిరపకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లిగడ్డ, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. అలాగే తయారీ విధానం అండి. ఒక ప్యాన్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఆ ప్యాన్ హీట్ అవ్వగానే ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవ్వగానే చూడండి, ఆయిల్ వేసాను కదా. హీట్ అయిన ఆయిల్లో నేను తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసి జస్ట్ అలా వేయించుకున్నాను. అలాగే కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా దంచి అందులో వేసేసానండి. వేసి అలా వేయించానండి. జస్ట్ చూసారా, నూనెలో అలా వేయించేసి ఆ తర్వాత కొద్దిగా 4 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకున్నానండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా అండి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి వేయించేసానండి నేను దోరగా. చూడండి, అవి దోరగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ వేసేసి వేయించేసేసానండి. అందులో కొంచెం చెమ్మ ఉంటుందండి టమాటాలలో, ఆ చెమ్మ అంతా ఇంకిపోయేదాకా వేయించేసి అలాగే మనం తీసి పెట్టుకున్న పండు మిరపకాయలు కూడా వేసేసానండి. నేను 20 to 30 వేసానండి నేను, కారంగా ఉండాలని. అవి ముందే చాలా కారంగా ఉన్నాయండి. పచ్చడి అయితే చాలా కారంగా ఉందండి. అలాగే చింతపండు తీసి పెట్టుకునింది నానేసుకున్నానండి నేను, అందులో కలపకుండా నానబెట్టేశాను. ఎందుకంటే ఇది రోటి పచ్చడి కాబట్టి మనము నూరుకోవాలండి. అలాగే టేస్ట్ తగ్గట్టుగా పసుపు, కొంచెం సాల్ట్ వేసానండి, ఎందుకంటే టమాటాలు మగ్గడానికి. అట్లా వేయించేసి ప్లేట్ మూసేసానండి. జస్ట్ ఓ 2 to 3 minutes మగ్గడానికి. అలాగే మధ్య మధ్యలో చూసుకోవాలండి ప్లేట్ తీసి. అలా అలాగే పెట్టేసామంటే నూనె లేకపోయి అది మాడిపోతుందండి. సో అలా చూసి అలా జస్ట్ వేయిస్తున్నాండి. చూడండి, అవి ఆయిల్లోనే మగ్గాయి చూడండి, ఒకసారి వన్స్ చెక్ చేసుకోండి. అలాగే అక్కడే ఉండి వేయించాల్సిన అవసరం లేదండి. జస్ట్ సిమ్లో పెట్టేసి ప్లేట్ మూసేస్తే చాలండి. నేను కూడా అలానే పెట్టాను. అంటే మధ్య మధ్యలో చూసుకోవాలండి. అలాగే మళ్ళీ మధ్యలో చూసాను. ఇప్పుడు చూడండి ఎలా మగ్గిపోయాయో టమాటాలు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, అయిపోయాయి. సో ఆఫ్ చేసేసానండి నేను. చూడండి, వన్స్ రోటి పచ్చడి చేయబోతున్నాను కాబట్టి రోల్ రెడీ చేసుకున్నానండి. మనం కుక్ చేసుకున్న పండు మిరపకాయలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పండు మిరపకాయలన్నీ వేసేసుకున్నామండి. చూడండి, నీట్గా వేసేసాను. వేసి స్టార్ట్ చేశానండి నేను నూరడం. చూడండి, దంచుతున్నానండి నీట్గా దంచేసి. రోటి పచ్చడిలో దంచడం కొంచెం కష్టంగానే ఉంటుందండి, కానీ రుచిగా ఉండాలంటే రోట్లో దంచుకుంటేనే బాగుంటుందండి. అలాగే మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా నూరుతున్నానండి నేను. చూడండి, దంచుతున్నాను, మీతో మాటలు చెప్పుకుంటా దంచేసుకుంటున్నానండి చిన్నగా. మనం అవి ఆయిల్లోనే మగ్గించాం కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటాయి కాబట్టి త్వరగా ఈజీగా మెదిగిపోతాయండి. ఆ టైప్స్ ఆఫ్ అలా నేను దంచుతున్నాను కదండి, అలా దంచితే మీకు కూడా ఈజీగా అవుతుంది. కానీ మిక్సీలో పడితే అంత రుచి రాదండి, అది ఈజీ అవుతుంది అనుకోవచ్చు. అలాగే మనం నానబెట్టుకున్న చింతపండును కూడా అందులో వేసి మెత్తగా నూరేస్తున్నానండి నేను. చూడండి, ఒకసారి గమనించవచ్చు మీరు, పండు మిరపకాయలన్నీ మెత్తగా మెదిగిపోయాయి. అలాగే మనము మగ్గించుకున్న టమాటాలు, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి కచ్చపచ్చ దంచితే చాలండి. ఎందుకంటే టమాటాలు ముందే మగ్గిపోయాయి కాబట్టి చాలండి. అలాగే లాస్ట్లో ఉప్పు వేసానండి నేను. రాళ్ళు ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసాను. వేసి నూరేస్తున్నానండి మెత్తగా. చూడండి ఒక్కసారి మెత్తగా అన్నీ మెదిగిపోయాయి. అలాగే చింతపండు రసం లాస్ట్లో మిగిలిపోయింది, అది వేసేసి ఫైనల్గా నూరేసానండి నేను రోటి పచ్చడి. అలాగే బౌల్లోకి తీసేస్తున్నానండి నేను చిన్నగా. చూసారా, మనం అనుకున్న రోటి పచ్చడి తయారైపోయిందండి. మొత్తం క్లీన్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే పండు మిరపకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please share, like, comment, bell icon click చేయండి. మేము పెట్టే అప్డేట్స్ మీకు నోటిఫై. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.